అందరికీ షలోమ్. ప్రార్థన. ఎలోహిం చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచునని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో వాత్సల్యము చూపుదునని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నా ఇంటనున్న ప్రాకారములోను ఒక భాగమును వారికి ఇచ్చెదను, కొడుకులు కూతుళ్ళు అని అనిపించుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను, కొట్టివేయబడిన నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నానని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. నీ క్షేమము నదివలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉందును అని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనస్సులను, హృదయమును మాకు అనుగ్రహించి తండ్రి, నీ వాక్యమును మా మూలుగలలో దూరినంతగా తండ్రి మాకు ఆలోచన చెప్పి తండ్రి మీరు నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ మమ్మల్ని మా రక్షకుడు మంచిగా నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కావలి వారు ఉదయం కోసం మెలకువ కలిగి చూస్తున్నట్లుగా, కావలి వారు ఉదయం కోసం మెలకువ కలిగి చూస్తున్నట్లుగా, నీ కోసం చూసానయ్యా నా మెస్సయ్యా, నా ప్రాణం నీవేనయ్యా. నీ కోసం చూసానయ్యా నా మెస్సయ్యా, నా ప్రాణం నీవేనయ్యా. ఇకనైనా గాని ఎప్పుడైనా గాని దర్శింపగా రావా, అభిషేకం లేక దర్శనములు రాక నశించుచున్నానయ్యా, నేను నశించుచున్నానయ్యా, నశించుచున్నానయ్యా.
నేను నశించుచున్నానయ్యా. ఈరోజు ద్వితీయోపదేశ కాండము 19వ అధ్యాయాన్ని ధ్యానించుకుంటున్నాం. 18వ అధ్యాయాన్ని ధ్యానించుకుంటున్నాం. ఈ 18వ అధ్యాయంలో యాజకులైన లేవీయులకు స్వాస్థ్యము లేదు. వీరు ఎలోహింకు అర్పించినటువంటి హోమ ద్రవ్యములను వారు తిని బ్రతుకుతారు. అది వారి యొక్క హక్కు అని తెలియచేస్తూ ఉన్నాడు. ఎలోహింవే వారికి స్వాస్థ్యము, ఎలోహిం వారే వారికి స్వాస్థ్యమని కూడా ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. వారికి ఈ హోమద్రవ్యములో బలులలో వారికి చెందవలసినవి ఏమంటే కుడి జబ్బ, రెండు దవడలు, పొట్టేలు. ప్రథమ ఫలములను, గొర్రెల యొక్క మొదటి బొచ్చును వారికి చెందుతాయి. నిత్యము ఎలోహిం నామమున నిలిచి సేవ చేయుటకు ఈ యొక్క గోత్రములన్నిటిలో ఎలోహిం వారు వారిని ఏర్పాటు చేసుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. లేవీయుడు విదేశీగా ఉండి వచ్చిన ఈ దేశమునకు వచ్చినట్లయితే, వాగ్దాన దేశమునకు వచ్చినట్లయితే, వారు ఆ లేవీయుడు ఇక్కడున్న లేవీయులతో పాటుగానే ఎలోహిం వారి సన్నిధానంలో సేవ చేయవలెనని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఎలోహింని నీకు ఇచ్చుచున్న దేశములో జనముల హేయకృత్యములు చేయ నేర్చుకొనకూడదు అంటున్నాడు. ఇప్పుడు ఎవరైతే ఏ దేశమైతే మీరు స్వాధీనపరచుకోబోతున్నారో ఆ దేశంలోని జనులు ఎలోహిం వారికి, అదోనై వారికి హేయకృత్యములు చేస్తూ ఉన్నాడు. ఆ హేయకృత్యములు ఏంటంటే అగ్నిగుండము దాటించటం మనుషులను, శకునములు చెప్పు సోదెగాడు, మేఘ శకునములు చెప్పు వారు, సర్ప శకునములుగా చూచువారు, చిల్లంగివాని వారు, మాంత్రికుడు, ఇంద్రజాలకుడు, కర్ణపిశాచి నడుగువాడు, దయ్యముల యొద్ద విచారణం చేయువాడు, వీరందరూ కూడా మీ మధ్య నివసించకుండా మీరు చూచుకోవాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వీటిని చేయువాడు ఎలోహిం వారికి హేయుడు. ఇవన్నిటిని చేయువాడు హేయుడు కాబట్టి హేయమైన కృత్యములు చేయువాడిని మీ మధ్యలో, మీ దేశములో నివసింపకూడదని కరాఖండిగా తెలియచేస్తూ ఉన్నాడు. వీటిని బట్టి జనములను వెళ్ళగొట్టుచున్నాడు. అక్కడ ఉన్న ఆ జనాంగాన్ని, ఆ వాగ్దాన దేశంలో ఉన్నటువంటి ఆ జనాంగాన్ని ఎందుకు అదోనై వారు ఎలగొడుతున్నారంటే ఇలాంటి క్రియలు వారు జరిగిస్తూ ఉన్నారు కాబట్టి వారు బలవంతులైనను, ధనవంతులైనను, ఈ ఆరోగ్యవంతులైనను, వారు ఎలా ఉన్నప్పటికీ ఆ దేశము ఖాళీ చేపించే ప్రయత్నం జరుగుతున్నదంటే అది కేవలము ఎలోహిం వారికి హేయకరముగా వారు జీవిస్తున్నారు కాబట్టి. కాబట్టి ఏం తెలియజేస్తున్నాడంటే, మీరు ఎలోహిం వారిని అడిగిన వాటన్నిటినీ ఇవ్వడానికి మీలోనే ఒక ప్రవక్తను నేను పుట్టింతునని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రవక్త యొక్క మాట మీరు వినాలని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అతని నోట నా మాట కాకుండా తన ఆలోచన చొప్పున కానీ, ఇతరులు చెప్పిన ఆలోచన చొప్పున కానీ, లేకుంటే ఇతరులు బయలుపరిచిన పూజించేటువంటి దేవతలు చెప్పినటువంటి మాటలు చెప్పిన వాడికి ఆ యాజకుడు చావవలెను అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, ఈ యొక్క అధ్యాయములో ఇక్కడ ఉన్నటువంటి హేయ కృత్యముల గురించి నీవు నేను ఆలోచన చేసే వారిగా ఉండాలని, అలాగున ఆలోచన చేసి మన జీవితాలు ఎలోహిం వారికి ప్రీతికరంగా ఉన్నట్లయితే ఆయన మనకు సహాయం చేస్తాడు, నడిపిస్తాడు, మనను అభివృద్ధి పదములో మరి నడిపిస్తూ ఆయన మహిమ పొందుకుంటాడని ఈ కొన్ని మాటలు మన వినికిడిలో హషేం వారి ఫలింపు చేయనుగాక. ఆమేన్.